Welcome to Agmarks. Lumpy skin disease అనేది పాడి పశువులకు సోకే ఒక ప్రమాదకరమైన వైరల్ వ్యాధి. ఇది మొదట ఆఫ్రికాలో గుర్తించబడినప్పటికీ ప్రస్తుతం భారతదేశంతో పాటు అన్ని ఆసియా దేశాల్లో వేగంగా వ్యాపిస్తోంది. ఈ వ్యాధి వల్ల పశువుల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతిని పాల ఉత్పత్తి తగ్గిపోవటంతో పాటు గర్భస్రావ సమస్యలు కూడా వస్తాయి. దీనివల్ల రైతులకు ఆర్థికంగా తీవ్ర నష్టం కలుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం lumpy skin disease లక్షణాలు, చికిత్స మరియు నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. lumpy skin disease లేదా ముద్ద చర్మం వ్యాధి కాప్రి ఫాక్స్ వైరస్ వల్ల సంక్రమిస్తుంది. ఈ వైరస్ పశువుల శరీరంలోకి ప్రవేశించిన 4 నుంచి 14 రోజుల తర్వాత లక్షణాలు కనిపిస్తాయి. మొదట ఈ వ్యాధి తేలికపాటి జ్వరంతో మొదలై తర్వాత ఆకలి లేకపోవటం, కళ్ళు మరియు ముక్కు నుండి స్రావాలు కారటం, నీరసం రావటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇంకా చర్మంపై కణితులు ఏర్పడి ముఖం, మెడ, వెన్నుముక, కాళ్ళు వంటి ప్రాంతాల్లో స్పష్టంగా కనిపిస్తాయి. ఇవి గుండ్రంగా, దృఢంగా ఉండి సుమారు 2.5 సెంటీమీటర్ల వ్యాసం వరకు అభివృద్ధి చెంది కొన్నిసార్లు కండరాల వరకు కూడా వ్యాపిస్తాయి. కొన్ని సందర్భాల్లో వీటి నుంచి చీము వచ్చి పశువులు నడవటానికి కూడా ఇబ్బంది పడతాయి. అంతేకాక నోరు, గొంతు మరియు శ్వాస మార్గాల్లో పుండ్లు లేదా గాయాలు ఏర్పడటం, లింఫ్ గ్రంథులు పెద్దవవటం, అవయవాల వాపు, గర్భస్రావం వంటి సమస్యలు కూడా కనిపిస్తాయి. సాధారణంగా వ్యాధి సోకిన పశువులు 2 నుండి 3 వారాల్లో కోలుకున్నప్పటికీ పాలిచ్చే పశువులలో పాల ఉత్పత్తి చాలా వారాల పాటు తక్కువగా ఉంటుంది. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు పశువులు మరణించే ప్రమాదం కూడా ఉంటుంది. ముఖ్యంగా దూడలు, ఎక్కువగా పాలిచ్చే పశువుల్లో మరణాల శాతం అధికంగా ఉంటుంది. కనుక ఈ లక్షణాలు గమనించిన వెంటనే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వ్యాధి దోమలు, కొన్ని కొరికే ఈగలు మరియు పేను వంటి ఆర్థ్రోపోడ్ వెక్టార్స్ ద్వారా మాత్రమే కాకుండా వ్యాధి సోకిన పశువుల యొక్క నోరు మరియు శ్వాస రంధ్రాల నుండి వచ్చే స్రావాలతో కలుషితమైన మేత మరియు నీరు తీసుకోవటం ద్వారా కూడా ఇది ఇతర పశువులకు వ్యాపిస్తుంది. దీని నివారణకు వ్యాధి సోకిన పశువులను వెంటనే ఇతర పశువుల నుండి వేరు చేసి దూరంగా ఉంచాలి. వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి లెవామెజోల్ ఇంజెక్షన్ మరియు సెలీనియం మరియు విటమిన్ ఇ ఇంజెక్షన్ ఇవ్వాలి. వైరస్ను కొంతవరకు అదుపు చేయటానికి మరియు శరీరం లోపల చర్మం పైన ఉండే బ్యాక్టీరియా, క్రిమికీటకాలను నిర్మూలించడానికి ఐనరెమెక్టిన్ ఇంజెక్షన్ను కిలో శరీర బరువుకు 0.2 గ్రాముల చొప్పున లేదా సుమారు 3 నుండి 8 మిల్లీలీటర్ల గ్రాముల మోతాదులో చర్మం కింద మాత్రమే ఇవ్వాలి. ఇక కణుతులను, రక్తంలో వ్యాపించిన బ్యాక్టీరియాను నిర్మూలించడానికి సెఫటాక్సిమ్ వంటి ఇంజెక్షన్ను కనీసం 3 నుండి 4 రోజుల పాటు వరుసగా ఇవ్వాలి. పశువులకు వచ్చే బాధ, మంట, దురదను తగ్గించడానికి ఎవిల్, మెలాక్సికామ్ వంటి ఇంజెక్షన్లను వాడాలి. చర్మంపై ఏర్పడిన పుండ్లను డెటాల్ లేదా కుంకుడుకాయ రసంతో శుభ్రపరిచి తర్వాత చార్మిల్ లేదా హిమాక్స్ వంటి మందులను లేదా స్ప్రేలను వాడాలి. ప్రత్యామ్నాయంగా పసుపు, వేపాకులు, సీతాఫలమాకులు, వెల్లుల్లి, తులసి ఆకులను ముద్దగా నూరి కొబ్బరి నూనెతో కలిపి పుండ్లకు రాసేందుకు ఉపయోగించవచ్చు. దీని నివారణకు గొర్రెలకు వాడే గోట్ ఫాక్స్ వ్యాక్సిన్ను ఉపయోగించడం ద్వారా సుమారు 80 నుండి 90% పశువులను రక్షించవచ్చు. అలాగే కొత్తగా తీసుకువచ్చిన పశువులను కనీసం 10 నుండి 15 రోజుల పాటు పరిశీలనలో ఉంచిన తర్వాతనే మిగతా పశువులతో కలపాలి. వ్యాధి సోకిన ప్రాంతాల్లో పశువుల కదలికలపై నియంత్రణ విధించి పశువుల పాకలు మరియు పరిసరాలను ఎప్పుడూ పొడిగా శుభ్రంగా ఉంచి దోమలు, ఈగలు వంటి కీటకాలు పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే lumpy skin disease లేదా ముద్ద చర్మం వ్యాధి అనేది కాప్రిఫాక్స్ వైరస్ వల్ల ఆవులు మరియు గేదెలకు సంక్రమిస్తుంది. ఈ వ్యాధి తేలికపాటి జ్వరంతో మొదలై ఆకలి లేకపోవటం, కళ్ళు మరియు ముక్కు నుండి స్రావాలు కారటం, నీరసం రావటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. చర్మంపై కణితలు ఏర్పడి ముఖం, మెడ, వెన్నుముక, కాళ్ళు వంటి ప్రాంతాల్లో స్పష్టంగా కనిపిస్తాయి. కణితలు గుండ్రంగా, దృఢంగా ఉండి సుమారు 2 నుండి 5 సెంటీమీటర్ల వ్యాసం వరకు అభివృద్ధి చెంది కొన్నిసార్లు కండరాల వరకు కూడా వ్యాపిస్తాయి. వీటి నుంచి చీము వచ్చి పశువులు నడవటానికి కూడా ఇబ్బంది పడతాయి. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు పశువులు మరణించే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ వ్యాధి దోమలు, కొన్ని కొరికే ఈగలు మరియు పేను వంటి ఆర్థ్రోపోడ్ వెక్టాల్స్ ద్వారా వ్యాపిస్తుంది. వ్యాధి సోకిన పశువుల స్రావాలతో కలుషితమైన మేత మరియు నీరు తీసుకోవటం ద్వారా కూడా ఇతర పశువులకు వ్యాపిస్తుంది. దీని నివారణకు వ్యాధి సోకిన పశువులను వెంటనే ఇతర పశువుల నుండి వేరు చేసి దూరంగా ఉంచాలి. వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి లెవామెజోల్ ఇంజెక్షన్ మరియు selenium plus vitamin E injection ఇవ్వాలి. కణుతులను రక్తంతో వ్యాపించిన బ్యాక్టీరియాను నిర్మూలించడానికి సెఫటాక్సిమ్ వంటి ఇంజెక్షన్ కనీసం 3 నుండి 4 రోజుల పాటు వరుసగా ఇవ్వాలి. కొత్తగా తీసుకొచ్చిన పశువులను కనీసం 10 నుండి 15 రోజుల పాటు పరిశీలనలో ఉంచిన తర్వాతనే మిగతా పశువులతో కలపాలి. పశువుల పాకలు మరియు పరిసరాలను ఎప్పుడు పొడిగా శుభ్రంగా ఉంచి దోమలు, ఈగలు వంటి కీటకాలు పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.